రాకూడదు అని చెప్పి మరి అలాగే యువజన
ప్రకాశం జిల్లా Kanigiri పట్టణంలో బీసీ కులాల కార్తీక వనభోజన మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పలు బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము ఆవరణలో ఆటపాటలతో వేడుకలు జరిగాయి. కార్తీక వనభోజన మహోత్సవంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Kanigiri మున్సిపాలిటీ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్, యువ పారిశ్రామికవేత్త కురాకు వెంకటేశ్వర్లు ప్రధాన ఆకర్షణగా నిలిచారు. మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ తను బీసీ కాబట్టే మున్సిపల్ చైర్మన్ పదవి. ఈ కార్యక్రమంలో Penna Venkateswarlu, బీసీసీఎల్ నాయకులు, Kanigiri పట్టణ ప్రధాన కార్యదర్శి నాగాపాతురు, కొబ్బరి బోండాల సుబ్బారావు పాల్గొన్నారు.
ఒకేసారి ఒక మొక్కకు పోస్తే పెద్ద కాదు. మరి
అప్పుడే మనం ఎంత అందరూ వెంటపడతామంట. అందువల్ల మనం అందరూ కూడా ఐకమత్యంగా సదుపాయాలు తెలుసుకోవచ్చు, వాటిని ఉపయోగించుకోవచ్చు, మనం అభివృద్ధి చెందొచ్చు.
బిందెలు ఒకేసారి ఒక మొక్కకు పోస్తే ఎమ్మటే పెరిగి పెద్ద కాదు, ఒక గంటలో ఒక రోజులో పెద్ద కాదు. మరి మనం ఈ క్రమాన్ని ఆలోచిస్తూ ఎలా మారాలి, ఎలా చేయాలి, మనం ఏ రకంగా జరుగుతుంది, మన వారికి ఏం చేయాలనేది.
భోజన మహోత్సవానికి వచ్చినటువంటి అతిరథుల మహారథులందరికీ ప్లస్ ప్రేక్షకులకి, అన్ని కులాల నాయకులకి, సంఘాల నాయకులకి నా హృదయపూర్వక శుభాభినందనలు. నా పేరు కూరాకు వెంకటేశ్వర్లు, ఉచ్చెంపాడు మండలం, మహమ్మదాపురం గ్రామం. ఇక్కడ Kanigiri లోనే నేను ఇంటర్మీడియట్, డిగ్రీ చదివాను. ఇంతకుముందు మన పెద్దలు చెప్పారు కదా, ఏమేమి లోపం ఉన్నాయో మన బీసీ నాయకత్వంలో, ఏమేమి ఉంటే మనం డెవలప్మెంట్ కాగలమో క్లియర్గా చెప్పారు. ఒకటి విద్య. మనం మనతో
ముఖ్యంగా బీసీ అక్కచెల్లెళ్ళకి, అన్నములకి, బీసీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమం బీసీ వనభోజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ నాయకులందరికీ పేరు పేరున, ఎందుకంటే అందరి పేరు చెప్పాలంటే టైం పడుతుంది, అందరికీ అలాగే ప్రత్యేకంగా ఈరోజు ప్రత్యేక అతిథి.